గారు ఆయన అంటున్నది అదే కదా, కూకట్పల్లి ఎమ్మెల్యే. ఒకప్పుడు పట్టాలు ఇచ్చాము ఆ నల్ల చెరువు చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు 19 ఎకరాల్లో ఎన్ని గుంటల్లో కానీ ఇచ్చాము, వాటిని ఎలా కూల్చేస్తారు, పట్టాలు ఇచ్చిన భూముల మీద ఎలా దాడులు చేస్తారని కదా.
ఏం పట్టా ఇచ్చారు అది తేలాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చెరువు లోపల ఇచ్చేది సాగు పట్టా,
ఉమ్,
అది కాకుండా పట్టాలు ఇచ్చారంటే ఏం జరిగి ఉండాలి?
ఉమ్,
ముందు ఆక్రమించుకుని ఇల్లు కట్టేస్తారు, పాకలు వేసేస్తారు,
ఉమ్. ఓకే.
వేసేసిన తర్వాత బీఫామ్ పట్టా ఇస్తారు.
ప్రభుత్వం ఇస్తుంది వాళ్ళకి.
రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని వాళ్ళ వాళ్ళ అనుచరుల చేత కబ్జా చేయించి ఆ తర్వాత బీఫామ్ పట్టాలు ఇచ్చి ఆ బీఫామ్ పట్టాలు తీసుకుని ఉన్న వాళ్ళ దగ్గరికి డబ్బులు ఇచ్చి కొనేసుకుని ఇళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు,
ఉమ్, ఒక పట్టా ఇస్తారు. ఉమ్, ఉమ్, అది కూడా 30 ఏళ్ళ తర్వాత ఎంతో వాళ్ళకి ఏదో ఉంటది కదా, ఎల్ఆర్ఎస్ ఏదో కట్టుకొని కావచ్చు.
చేస్తే చేస్తారు, అది వెంచర్లు వేస్తారు.
వెంచర్లు వేస్తారు.
అది జరిగింది అంటే గనక తప్పే, అది కూడా నా దృష్టిలో.
ఉమ్, అవునా? ఉహు, ఉమ్, ఉమ్,
కబ్జా చేయడం తప్పు. కబ్జా చేసి బీఫారాలు ఇవ్వడం అంటే కావాలని చేసిన గేమ్.
ఉమ్, అవును.
అయితే ఇందులో ఆ రోజున అమ్మేసినోడు బాగానే బాగుపడ్డాడు,
ఉమ్,
తర్వాతోడు బాగుపడ్డాడు, ఇప్పుడు కొనుక్కున్నాడు ఎందుకు మునగాలి?
ఉమ్, అదే కదా. అవును.
అక్కడ అది తేలాలి.
ఉమ్,
చెరువుకి సంబంధించినటువంటి లోపల కట్టేదాన్ని కూల్చడాన్ని ఇవాళ కూడా సమర్థిస్తాను నేను.
ఉమ్,
చెరువు లోపల కూల్చడాన్ని, చెరువు పరివాహక ప్రాంతంలో పట్టా లేకుండా కట్టినట్టు, ఇది పట్టాలతో కట్టిన దాన్ని కూడా తప్పుపడతా నేను.
ఉమ్, ఉమ్.
కానీ ఇక్కడ జిహెచ్ఎంసి